Hi friends, welcome back to my channel కథల్లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే మనం చికెన్లోకి మటన్లోకి మసాలా రెడీ చేసేసుకుందాం. దానికోసం నేనైతే ధనియాలు, జీలకర్ర, చికెన్లో చి మసాలా దినుసులు, యాలకులు, జాజి పువ్వు, స్టార్ పువ్వు, మొగ్గలు, మిరియాలు, బిర్యానీ ఆకు అన్నీ తీసుకున్నా. మీ దగ్గర ఏ ఉంటాయి అన్ని బిర్యానీ సామాన్లు అన్నీ తీసుకోండి. ఇంకా లాస్ట్లో కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి, ఎండి కొబ్బరి. ఈ మసాలా అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. రెడీ చేసి పెట్టుకుంటే మనం అప్పటికప్పుడు మంచిగా చికెన్కి కానీ మటన్కి కానీ వాడుకోవచ్చు దీన్ని. మన గుత్తొంకాయ, ఆలుగడ్డ అవన్నీ వండుకుంటాం కదా, దాంట్లో కూడా వాడుకోవచ్చు, బాగుంటుంది. కొంచెం వేసుకున్నా కూడా సూపర్ ఫ్లేవర్ వచ్చింది అనమాట. ఇక కొబ్బరి కూడా వేసేసుకుంటాను నేను. బాగా మంచి స్మెల్ వచ్చేదాకా వేపుకోవాలన్నమాట. దాల్చిన చెక్క అన్నీ వేసేసుకుని, నా దగ్గర ఇంకా కొన్ని కొన్ని మసాలాలు మిస్ అయ్యాయి, అవన్నీ ఉంటే కూడా మీరు వేసుకొని బాగా చేసుకోండి. గసాలా, జీడిపప్పు ఇది స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బయట పెట్టినా కూడా చాలా రోజులు నిలవ ఉంటుంది. మనకి మంచిగా చాలా రోజులు వచ్చింది. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది అనమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది. చికెను మటను మంచి టేస్ట్, అద్దరిపోయే టేస్ట్లో వచ్చింది. ఇది కనుక వాడుకున్నారంటే మీరు ఎప్పుడో వారానికి ఒకసారి సండే సెలవు వచ్చినప్పుడు ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇంకా మనకి ఆరు నెలల దాకా కొదవ ఉండదన్నమాట. ఇలా చేసి పెట్టుకుంటే ఎక్కువ వేసుకోకుండా ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇవన్నీ బాగా దోరగా వేపుకున్నాక చల్లారబెట్టుకోవాలి. మిక్సీకి వేసుకునే ముందు చల్లారబెట్టుకుని ఇలా పొడి చేసేసుకుని మంచిగా ఒక డబ్బాలో, గాజు సీసాలో కానీ మంచి డబ్బాలో కానీ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అంతే, మనకి మంచిగా తయారైపోయింది చూడండి.